Welcome to afternoon prime time. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. విజయవాడలో ముంపు ప్రాంతాలను మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు. అయితే పర్యవేక్షణ చేయడానికి మంత్రి ఆటోలో వెళ్లారు. ప్రతి ఇంటికి ఆహార పదార్థాలు అందించేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు అచ్చెన్నాయుడు. ఇక ట్రాక్టర్, ఆటో, ద్విచక్ర వాహనాలు నడక మార్గంలో బాధితుల ఇళ్లకు నేరుగా వెళ్తున్నారు. ఇక ప్రతి ఇంటికి ప్రభుత్వ సాయం చేరాలని అధికారులను ఆదేశించారు. విజయవాడలో ముంపు ప్రాంతాలను మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు. అయితే పర్యవేక్షణ చేయడానికి మంత్రి ఆటోలో వెళ్లారు. ప్రతి ఇంటికి ఆహార పదార్థాలు అందించేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ట్రాక్టర్, ఆటో, ద్విచక్ర వాహనాలు నడక మార్గాల్లో బాధితుల ఇళ్లకు నేరుగా వెళ్తున్నారు మంత్రి. ప్రతి ఇంటికి ప్రభుత్వ సాయం చేరాలని అధికారులను ఆదేశించారు. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 5 రోజుల నుంచి జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రాజెక్టులు నిండు కుండలను తలపిస్తున్నాయి. జిల్లాలోని గుండాల, అల్లంపల్లి ఎగువన కురుస్తున్న వర్షాలకు పాల్వంచ మండలంలోని కిన్నెరసాని ప్రాజెక్టుకు భారీగా చేరిన వరద నీరు కేటీపీఎస్ ప్రాజెక్టు అధికారులు అప్రమత్తమయ్యారు. కిన్నెరసాని డ్యాం 8 గేట్లు ఎత్తి 53,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. డ్యాం పూర్తిస్థాయి సామర్థ్యం 407 అడుగులకు గాను 404.70 అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. ఇన్ఫ్లో 55,300 క్యూసెక్కులుగా ఉంది. 53,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయడంతో కిన్నెరసాని పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.
ఓకే.
విజయవాడలోని రాజీవ్ నగర్లో వరద పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
భయం గుప్పిట్లోనే విజయవాడ ప్రజలు ఇంకా కూడా జీవనం సాగిస్తున్న పరిస్థితులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. 4 రోజులుగా నీటిలోనే ప్రజల జీవనం అయితే సాగుతూ ఉంది. విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి కేవలం బందర్ రోడ్డు మినహా మిగిలిన చుట్టుపక్కల ప్రాంతాలు అటు కృష్ణలంక, సింగనగర్, భవానీపురం, విద్యాధరపురం ఇలా ప్రతి ఒక్క ఏరియా కూడా నీట మునిగిపోవడంతో ప్రజలైతే తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఒకవైపు సహాయక చర్యల కోసం రాష్ట్ర ప్రభుత్వం అటు ఆహారాన్ని తయారు చేస్తోంది, మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేస్తోంది. అలాగే ఫైర్ సిబ్బందిని కూడా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఫైర్ శాఖల నుంచి కూడా ఫైర్ సిబ్బంది అంతా కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితి ప్రస్తుతం ఉన్నప్పటికీ కూడా ఇంకా కూడా మంచి నీళ్లు కూడా దొరకని పరిస్థితుల్లో లోపల ఉన్నాయి అని చెప్పాలి. మొత్తంగా నిన్న ఏదైతే hmtv వరుస కథనాలను ప్రసారం చేసిందో లోపల ఏరియాస్ లో సందులలో ఉన్న వారికి భోజనం కూడా అందడం లేదు అని చెప్పి దాంట్లో కదలిక ఈరోజు వచ్చిందనే చెప్పాలి. ప్రభుత్వ యంత్రాంగం ఏదైతే ప్రతి ఇంటికి గడపకి వెళ్ళి భోజనము, మంచినీళ్లు, పాలు అందించాలని సీఎం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇంకా కూడా ముంపులోనే ప్రస్తుతం మనం ఉన్నామని చెప్పాలి. ఇది సింగనగర్కి వెళ్లే రూట్ ప్రస్తుతం మనం చూస్తున్నాము. లోపల ఇది మెయిన్ రోడ్, యాక్చువల్ గా లోపల పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది. వర్షం కారణంగా సహాయక చర్యలకు కూడా ఆటంకం అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. కొంతమంది ఉన్నారమ్మా, చెప్పండి ఏంటి పరిస్థితి? 4 రోజుల నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కండ్రికనండి, ఆ చివర కట్టమ్మటి నీళ్లు లేక పిల్లల తల్లులు అసలు అనేక బాధలు పడుతున్నాం. ఇళ్ళల్లో అయితే ఇక్కడ దాకా వచ్చేసినాయి నీళ్లు, నడవటానికి వీలవ్వట్లేదు. ముసలోళ్ళు అక్కడ ఉండిపోయారు, ట్యాబ్లెట్లు లేవు, నానాక తిప్పలు పడిపోతున్నారు. ఏం సాయం చేస్తున్నారు మాకు? ఎక్కడ చివర ఇక్కడ వచ్చిన వాళ్ళకే అందుతున్నాయి సహాయం, రాలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరేం మమ్మల్ని పట్టించుకున్న నాథుడు ఎవడున్నాడు అక్కడ? ఓట్లు లేకపోతేనే ఓట్లు వేయండి ఓట్లు వేయండి అని పచ్చాలు తిరుగుతారు. ఏంటి మాకు చేస్తున్నది? ఇక్కడికి వచ్చిన మగపిల్లలు వచ్చి తీసుకొచ్చుకుంటున్నారు, మాలాంటి వాళ్ళు ఏమొచ్చి తీసుకుపోతాం మేము?
చెప్పండి ఏంటి లోపల పరిస్థితి ఏంటి?
తన్నుకొని గుద్దుకొని పడిపోతున్నారు.
ఏముంది మేడం, ఓట్లకైతే అందరూ వేయించుకుంటారు. మా చిన్న చిన్న పిల్లలు, ఇద్దరిద్దరు పిల్లలు లోపల నుంచి అయితే ఏమీ రావట్లా, ఉద్యోగాలు లేవు.
ఆ చివర
ఇప్పుడైతే తినడానికి ఇస్తున్నారు కానీ ఇప్పుడు మేము నష్టపోయిందంతా ఎవరు ఇస్తారు?
ఇల్లు అయితే నష్టపోతారు.
టికెట్లు, ఆధార్లు అవి కూడా ఏం లేవు. రేపొద్దున గవర్నమెంట్ ఏమన్నా సదుపాయాలు కావాలన్నా అవి ఖచ్చితంగా అడుగుతారు. మరి మేము అవన్నీ ఎట్లా తీసుకురావాలి?
ఏదైతే సీఎం చెప్తున్న సహాయక చర్యలు అయితే వస్తున్నాయి కానీ ప్రజలకు అందే వరకు కూడా అధికారులు తీసుకుపోవడంలో విఫలమవుతున్నారని చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఇక్కడ చూసినట్లయితే మొత్తంగా ఏదైతే సహాయ సహకారాలు అందిస్తామని ప్రభుత్వం చెప్తోందో సహాయ సహకారాలు అన్నింటినీ కూడా ప్రజల వరకు చేరేలాగా అధికారులు తీసుకువెళ్లాలని చెప్తూ ఉన్నారు. మొత్తంగా కండ్రిక పరిసర ప్రాంతాల్లో నిన్నటి hmtv కథనాలకు ఒక స్పందన వచ్చిందనే భావించాలి. పడవలు, బోట్లు, భోజనాలు అన్నింటినీ కూడా లోపలికి పంపే నిన్న ఎక్కడైతే ఆ కనుచూపు మేరలో నీరు కనబడుతోందో అక్కడి వరకు మాత్రమే భోజనాలు వస్తే నీటిలో వీరంతా కూడా వచ్చి తీసుకువెళ్లే పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు మాత్రం ఎక్కడికి లోపలికి నీరు అన్న భోజనము, అలాగే వీరిని బోట్ల ద్వారా బయటికి వెళ్ళాలి అనుకునే వారికి సదుపాయాలు కల్పిస్తూ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుందని చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే వర్షం ప్రస్తుతం ఏదైతే చేస్తున్నటువంటి సహాయక చర్యలు ఉన్నాయో వారిని బయటకు తీసుకువచ్చేందుకు కావచ్చు, నీటిని బయటకు పంపేందుకు కావచ్చు, అలాగే ఏదైనా కూడా ప్రజలకు సహకారం అందించే విషయంలో ప్రభుత్వం చేస్తున్న సహాయ సహకారాలకి వర్షం ఒక అడ్డంకిగా ప్రస్తుతం మారిందని చెప్పాలి. అయినప్పటికీ కూడా సహాయ సహకారాలు అయితే కొనసాగించేందుకే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే ముందుకు వెళ్తున్నారు. అయినా కూడా కొంత ఆటంకం అయితే కనబడిందనే చెప్పాలి. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Vijayawada.
విజయవాడను వరదలు వీడటం లేదు. వరదలు వచ్చి 4 రోజులైనా ఇప్పటికీ కాలనీలు ముంపులోనే ఉన్నాయి. పలువురు ఇళ్లలోనే చిక్కుకొని సాయం కోసం ఎదురుచూస్తున్నారు. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. సింగ్ నగర్ ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ బోర్డు కాలనీలో వరద నీరు తగ్గకపోవడంతో సహాయక చర్యలు కష్టతరంగా మారాయి. ఇళ్ల నుంచి బయటకు వచ్చే పరిస్థితులు లేక జనం తీవ్ర అవస్థలు పడుతున్నారు. వరద ప్రాంతాల్లో పరిస్థితులు ఇప్పటికీ మెరుగుపడకపోవడంతో వారికి రెస్క్యూ టీమ్స్ డ్రోన్లు, హెలికాప్టర్స్ ద్వారా ఆహారాన్ని అందిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులను సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జేసీబీపై వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఆయన బాధితులకు భరోసానిచ్చారు. వారికి అందుతున్న సహాయక చర్యలను పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. మరోవైపు కృష్ణానదిలో వరద కొనసాగుతోంది. ఎగువ నుంచి వరద పోటెత్తడంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నది ప్రవాహం పెరిగింది. కృష్ణానదిలో వరద ఉధృతి తగ్గుముఖం పట్టగా ప్రస్తుతం 7,90,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. బుడమేరు కాలువలో వరద పోటెత్తడంతో విజయవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. ప్రస్తుతం రైల్వే బ్రిడ్జ్ దగ్గర బుడమేరు కాలువ గండిపడ్డంతో పరిసర ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఇళ్లలో నుంచి బయటకు రావాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. స్థానిక శారదా కాలేజీలో పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఏలూరు కాలువకు ఆనుకొని ఉన్న ఇళ్లను ఖాళీ చేయిస్తున్నారు. భారీ వర్షాలు, వరదల సమయంలో 7,49,00,000 మందికి హెచ్చరిక సందేశాలు అందించామని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. 149 పశువులు, 59,848 కోళ్లు మరణించాయని, 11,968 పశువులకు వ్యాక్సిన్ అందించామని అన్నారు. 12 విద్యుత్ సబ్స్టేషన్లు దెబ్బతిన్నాయని, అధిక వర్షాల కారణంగా 2851 కిలోమీటర్ల పొడవున R&B రోడ్లు దెబ్బతిన్నాయన్నారు. 1,80,243 హెక్టార్లలో వరి పంట, 17,645 హెక్టార్లలో ఉద్యానవన పంటలు నీట మునిగాయని వెల్లడించారు. 221 కిలోమీటర్ల పంచాయతీ రహదారులు దెబ్బతిన్నాయని, 78 మైనర్ ఇరిగేషన్ చెరువులకు గండ్లు పడ్డాయని అన్నారు. బాధితులకు 6 హెలికాప్టర్ల ద్వారా 4,870 కిలోల ఆహారాన్ని అందించామని తెలిపారు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న 21 మందిని హెలికాప్టర్స్ ద్వారా రక్షించామని అధికారులు తెలిపారు.
అది వైఎస్ఆర్ కాలనీ.
గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఏపీ, తెలంగాణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదల వల్ల విజయవాడ, ఖమ్మం మునిగిపోయి అక్కడి ప్రజల జీవితం అస్తవ్యస్తమైపోయింది. తెలుగు రాష్ట్రాల్లో వరదల వల్ల ఇబ్బంది పడ్డ ప్రజల కోసం సినీ ప్రముఖులు రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్ కి భారీగా విరాళాలు అందిస్తున్నారు. ఇప్పటికే అనేక మంది సినీ ప్రముఖులు విరాళాల్ని ప్రకటించారు.
మేడం లైవ్కి ఆల్రెడీ.
జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్ కు 50 లక్షల చొప్పున ప్రకటించగా, కల్కి నిర్మాతలు Vyjayanthi movies AP CM relief fund కు 25 లక్షలు ప్రకటించారు. సోను సూద్ రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్ కు 2 కోట్ల రూపాయలు ప్రకటించారు. ఇక మరికొంతమంది నటీనటులు తెలుగు రాష్ట్రాల వరద బాధితుల సహాయం కోసం విరాళాల్ని ప్రకటిస్తున్నారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఏపీ, తెలంగాణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదల వల్ల విజయవాడ, ఖమ్మం మునిగిపోయి అక్కడి ప్రజల జీవితం అస్తవ్యస్తమైంది. తెలుగు రాష్ట్రాల్లో వరదల వల్ల ఇబ్బంది పడ్డ ప్రజల కోసం సినీ ప్రముఖులు రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్ కి భారీగా విరాళాలు అందిస్తున్నారు. ఇప్పటికే అనేక మంది సినీ ప్రముఖులు విరాళాలు ప్రకటించారు. జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్ కు 50 లక్షల చొప్పున ప్రకటించగా, కల్కి నిర్మాతలు Vyjayanthi movies AP CM relief fund కు 25 లక్షలు ప్రకటించారు. సోను సూద్ రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్ కు 2 కోట్ల రూపాయలు ప్రకటించారు. మరికొంతమంది నటీనటులు తెలుగు రాష్ట్రాల వరద బాధితుల సహాయం కోసం విరాళాల్ని ప్రకటిస్తున్నారు.
గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఏపీ, తెలంగాణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదల వల్ల విజయవాడ, ఖమ్మం మునిగిపోయి అక్కడి ప్రజల జీవితం అస్తవ్యస్తమైంది. తెలుగు రాష్ట్రాల్లో వరదల వల్ల ఇబ్బంది పడ్డ ప్రజల కోసం సినీ ప్రముఖులు రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్ కి భారీగా విరాళాలు అందిస్తున్నారు. ఇప్పటికే అనేక మంది సినీ ప్రముఖులు విరాళాల్ని ప్రకటించారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్ కు 50 లక్షల చొప్పున ప్రకటించగా, కల్కి నిర్మాతలు Vyjayanthi movies AP CM relief fund కు 25 లక్షలు ప్రకటించారు. ఇటు సోను సూద్ రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్స్ కు 2 కోట్ల రూపాయలు ప్రకటించారు. మరికొంతమంది నటీనటులు తెలుగు రాష్ట్రాల వరద బాధితుల సహాయం కోసం విరాళాల్ని ప్రకటిస్తున్నారు. ఇంకా వరద ఉధృతి అలాగే కొనసాగుతోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఆర్ఆర్ నగర్ నుంచి మా ప్రతినిధి చిరంజీవి లైవ్ ద్వారా అందిస్తారు. చిరంజీవి,
శ్వేత, భవానీపురంలో ఉన్న ఈ ఆర్ఆర్ నగర్ కబేళా ఏరియాలో ఏదైతే ఉందో ఇక్కడ సబ్ స్టేషన్ కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికీ నీటిలోనే మునిగి ఉందని చెప్పవచ్చు. ఇక్కడ మనం చూసుకున్న పరిస్థితి చూస్తే గనక ఇప్పటికీ రోడ్లు పూర్తిగా జలమయమయ్యాయనే తెలుస్తుంది. అధికారులు ఆహార పొట్లాలు కానీ మంచినీరు కానీ ట్రాక్టర్ల ద్వారా తీసుకువస్తూ ఇక్కడ బాధితులకి అందించడం జరుగుతుంది. మనం విజువల్స్ లో చూస్తున్నాం, ఇటు చిన్నపిల్లలు కానీ ఇటు ఫుడ్ డెలివరీ బాయ్స్ కూడా ఇప్పటికీ ఇటు పూర్తిగా నీటిలోంచే కూడా తమ రాకపోకలు సాగిస్తున్నారు. ఇక్కడ ఆర్ఆర్పురం సబ్ స్టేషన్ లో ఏదైతే ఉందో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సుమారు 6 అడుగుల మేర నీటితో నిలిచిపోవడంతో ఎక్కడికక్కడికి విద్యుత్ కూడా అంతరాయం జరిగింది. అయితే నిన్న సాయంత్రం నుండే కూడా విద్యుత్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులోకి వచ్చిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ మనతో పాటు కొంతమంది సబ్ స్టేషన్ కి సంబంధించిన ఎంప్లాయీస్ ఉన్నారు. మనం వారిని అడిగి ఇక్కడ మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సబ్ స్టేషన్ కి నిన్న సాయంత్రం నుంచే కూడా పవర్ అందుబాటులోకి రావడం జరిగింది. సార్, మీరు చెప్పండి, ఇక్కడ ఎప్పటి నుంచి పవర్ ఇక్కడ అందుబాటులోకి వచ్చింది?
నిన్న సాయంత్రం 5:30కి అండి. నిన్న సాయంత్రం 5:30కి సబ్ స్టేషన్ ఛార్జ్ చేసాం. అన్ని పీటర్లు కూడా ఛార్జ్ అయినాయి. ఒక ఉరిమిలా నగర్ ఒకటే ఆగింది. ఉరిమిలా నగర్లో కూడా 2 గజాల లోతులో ఉన్నాయి, డిటిఆర్లు అన్నీ కూడా మునిగున్నాయి అని చెప్పేసి ఇవాళ నిన్న ఆపారు. ఈరోజు అవి కూడా ఛార్జ్ అయిపోతాయి. ఇప్పుడు 1:30 2 ఇచ్చేస్తారు సప్లై. 6 పీటర్లు కూడా ఛార్జ్ అయిపోతాయి.
అయితే ఇక్కడ ఈ సబ్ స్టేషన్ నుంచి ఏ ఏ ప్రాంతాలకి పవర్ సప్లై అవుతుందంటారు?
ఈ సబ్స్టేషన్ నుంచి కామకోటి నగరు, లలితా నగరు, వీడిపురం, సితారా జంక్షను, కబేళ, ఇంకా ఉర్మిళ నగరు, ఐరన్ యార్డు అంతవరకు వెళ్తుందండి. దీన్ని
గతంలో ఎప్పుడైనా ఇలాంటి వరద ప్రవాహాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అంటే సుమారు ఆ 4 అడుగుల మేర నీరు నిలిచిపోవడంతో ఎక్కడికక్కడ పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుపోయి ప్రజలు అస్తవ్యస్తం పడుతున్నారు. ఇలాంటిది ఎప్పుడైనా మీరు సర్వీస్లో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితిని ఈ ఏరియాలో మీరు చూసారు ఎప్పుడైనా?
ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడు 15 సంవత్సరాల క్రితం ఎప్పుడు వచ్చిందన్నారండి. ఈ మధ్య కాలంలో అయితే లేదు. ఎంత వరద వచ్చినా సరే ఏదో కొద్దిగా నీళ్ళు వచ్చాయి, ఒక 2 అడుగులు 3 అడుగులు, అంతేగాని సబ్స్టేషన్ ఎప్పుడు మునగల. ఇప్పుడే మేమెంత ఇదిగా చూస్తాం. అది కూడా ఒక అరగంటలోనే సబ్స్టేషన్ ఫుల్ అయిపోయింది. ఒక అరగంటే 9:30 10 కల్లా, 9:30 కల్లా ఏమీ లేదు. 10 అయ్యేటప్పటికల్లా సబ్స్టేషన్లో ఫుల్గా నీళ్ళు వచ్చేసినాయి.
ఏమన్నా ఇలా సడన్ గా వాటర్ రావడం వల్ల ఏమన్నా షార్ట్ సర్క్యూట్ అవడం ఏదన్నా ప్రమాదాలు ఏమన్నా జరిగినాయా?
ఏం లేదండి, అలాంటిది ఏమి జరగలేదండి. సబ్స్టేషన్ మా సార్ ఫోన్ చేసాము, సార్ ఇప్పుడు ఇట్లా 1 మీటర్ ఎత్తున వాటర్ వచ్చినాయి అని అనగానే మా అయ్య గారు సబ్స్టేషన్ క్లోజ్ చేసేరా అని అన్నాడు. ఇంకెంటనే పీటర్ ట్రిప్ చేసేసి వచ్చేసాం బయటికి. బయటకు వచ్చిన తర్వాత 1 గంట ఆ టైంలో మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే అసలు మొత్తం ఫుల్ అయిపోయింది. ఇంకా ఇక సప్లై 133 KV వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేశారు, ఈ సప్లై కబేళా ఎస్ఎస్కి మాత్రం ఆపండి, మళ్ళీ మేము చెప్పిన దాకా ఛార్జ్ చేయమాకండి అని ఆపేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఇదైతే ఛార్జ్ చేయలేదు, కానీ ఇక్కడ నుంచి ఆల్టర్నేటివ్ సప్లై వేరే పున్నమికి ఇవ్వడం జరిగింది. అది
అయితే ఇక్కడ పాములు కూడా వచ్చాయని అంటున్నారు. మీరు ఇక్కడ వచ్చేటప్పటికి పాములు కూడా పెద్ద 2 త్రాసు పాములు కూడా ఈ లోపల నుంచి వస్తున్నాయని అధికారులు చెప్తున్నారు నిన్న.
అవునండి. అది నిన్న
దానిపై మీరు ఏం చెప్తారు?
నీ వస్తామనేది ఇంకేం చెప్తామండి, వాటర్కి అయ్యి ఉండలేక వస్తూ ఉంటాయి, అదంతా సహజం. మొన్న ఇవాళ మార్నింగు మా ఆపరేటర్ అంటున్నాడు పాము ఇక్కడికి వచ్చింది అని. అంటే ఇంక మరి ఇంకేం చేయగలం, అది ఎప్పుడు ఉంటానే కనపడతానే ఉంటుంది. అది మళ్ళీ ఏడుందో తెలియదు, వచ్చింది మళ్ళీ ఆ రూమ్లో ఉన్నాయో ఎక్కడ ఉన్నాయో అనేది మళ్ళీ ఇప్పుడు మేము వెతుక్కోవాలి. ఇంక మరి అంతే కదా, ఎక్కడుందో మేము చూసుకుని దాన్ని తోలటం జరుగుతుంది, కానీ దాన్ని ఇంత పెట్టి సంపల అలాగే వస్తుంది పోతుంది.
అయితే ఇక్కడ పరిస్థితి ఒకసారి మనం ఈ సబ్ స్టేషన్లో చూసినట్లయితే గనక ఇక్కడ పూర్తి స్థాయిలో నీరు రావడం వల్ల సబ్ స్టేషన్లో ఇక్కడ లోపల కొన్ని ఫైల్స్ కానీ టేబుల్స్ కానీ పూర్తిగా తడిసిపోయి ముద్దయిపోయిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఇంకా కొన్ని ఒక సబ్ స్టేషన్ ఒక రూమ్ లో చూసుకున్నట్లయితే గనక పూర్తిగా బురదతో నిండి ఉంది. ఇక్కడ మనం కొన్ని ఎలక్ట్రికల్ కి సంబంధించిన బుక్స్ కానీ బిల్స్ కానీ చూస్తే గనక పూర్తిగా తడిసిపోయి ఎందుకు పనికిరాని విధంగా కూడా అయిపోయింది. ఇక్కడ లోపలంతా కూడా ఈ రూమ్ లో అంతా చూసుకున్నట్లయితే గనక మొత్తం ఇటు బురద కానీ ఈ ఏరియా అంతా కూడా తడిసిపోయి ముద్దయిపోవడం జరిగింది. దీంతో సబ్ స్టేషన్ ని పవర్ ఆఫ్ చేసి కూడా ఇక్కడ అధికారులు ముందు జాగ్రత్త తీసుకున్నారు. శ్వేత.
చిరంజీవి, అయితే ఇప్పటికే మీరు అన్నట్లుగా సబ్ స్టేషన్స్ ఆల్మోస్ట్ చాలా చోట్ల కూడా నీళ్లు వచ్చేసిన పరిస్థితి ఏర్పడింది. అయితే షార్ట్ సర్క్యూట్ లేదని చెప్తున్నా కూడా ఇంకా దాని మరమ్మతులకి ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. అండ్ విద్యుత్ పక్కన పెడితే ఇప్పుడు ఇల్లు కూడా మీరు చూపిస్తున్నట్లుగా ఆల్మోస్ట్ బురదమయం అయిపోయింది. ఇప్పటికీ పునరావాస కేంద్రాల నుంచి ఇప్పుడు వస్తున్నా కూడా ఇంకా టైం పడుతుంది దాన్ని క్లీన్ చేయడానికి అని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఏమైనా అధికారులు చర్యలు చేపట్టారా?
తప్పకుండా శ్వేత, ఈరోజు ఇందిరాగాంధీ క్రికెట్ స్టేడియంలో మున్సిపల్ మంత్రి నారాయణ గారు ఈరోజు ఒక మీడియాతో తెలిపారు. అయితే ఇప్పటికే సుమారు వివిధ జిల్లాల నుంచి 7,000 మంది పారిశుధ్య కార్మికుల్ని నగరానికి తీసుకువచ్చారు. ఎక్కడా కూడా పారిశుధ్య ఇబ్బంది లేకుండా కూడా అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ కబేళా నగరంలో, ఈ కబేళా ప్రాంతంలో కూడా పూర్తిగా ఇప్పటికీ జనం నీటిలోనే ఉన్న పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇక్కడ ట్రాక్టర్ల ద్వారా కూడా అధికారులు ఆహార పొట్లాలని తీసుకువస్తున్నారు. అయితే ఇక్కడ మనం విజువల్స్ లో చూడొచ్చు, కొన్ని వాహనాలతో ఫుడ్ అయితే తీసుకుని వచ్చి పంచిపెడుతున్నారు. అలాగే ఫుడ్తో పాటు కొన్ని క్యాండిల్స్ కానీ, అగ్గిపెట్లు కానీ, ఇలాంటి ఇతర నిత్యావసర వస్తువులు కానీ అధికారులు ఇక్కడ ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు Shweta.
Right Chiranjeevi, thank you. భారీ వర్షాలు, వరదల సమయంలో 7,49,00,000 మందికి హెచ్చరిక సందేశాలు అందించామని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. 149 పశువులు, 59,848 కోళ్లు మరణించాయని, 11,968 పశువులకు వ్యాక్సిన్ అందించామని అన్నారు. 12 విద్యుత్ సబ్స్టేషన్లు దెబ్బతిన్నాయని, అధిక వర్షాల కారణంగా 2,851 కిలోమీటర్ల పొడవున R&B రోడ్లు దెబ్బతిన్నాయని అన్నారు. 1,80,243 హెక్టార్లలో వరి పంట, 17,645 హెక్టార్లలో ఉద్యానవన పంటలు నీట మునిగాయని వెల్లడించారు. 221 కిలోమీటర్ల పంచాయతీ రహదారులు దెబ్బతిన్నాయని, 78 మైనర్ ఇరిగేషన్ చెరువులకు గండ్లు పడ్డాయని అన్నారు. బాధితులకు 6 హెలికాప్టర్స్ ద్వారా 4,870 కిలోల ఆహారాన్ని అందించామని తెలిపారు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న 21 మందిని హెలికాప్టర్స్ ద్వారా రక్షించామని అధికారులు తెలిపారు.
కృష్ణానదికి భారీగా వరద పోటెత్తింది. ప్రకాశం బ్యారేజ్ నుంచి రికార్డు స్థాయిలో నీటిని కిందకు వదిలారు. కృష్ణమ్మ ఒడ్డున ఉన్న విజయవాడ 4 రోజులుగా ముంపులోనే ఉంది. కృష్ణా జలాలే నగరాన్ని ముంచెత్తాయని తొలుత భావించారు. కానీ విజయవాడ ముంపునకు అసలు కారణం బుడమేరు కాలువ అనే విషయం చాలా మందికి అర్థం కాని విషయం. పొలాల్లో నుంచి వచ్చే అదనపు నీటిని తరలించి కొల్లేరులో కలిపే ఈ వాగే ఇప్పుడు విజయవాడకు దుఃఖదాయనిగా మారింది. ఇందుకు కారణం మానవ తప్పిదాలే. బుడమేరు కాలువ ఒక మేజర్ డ్రైన్ లాంటిది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పంట పొలాల్లోని మిగులు నీరును తీసుకెళ్లే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం సమీపంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవహిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, జీకొండూరు మండలాల్లోని పులివాగు, భీంవాగు, లోయవాగును కలుపుకొని ముందుకు సాగుతుంది. విసన్నపేట, తిరువూరు నుంచి వచ్చే ఏరులు సైతం దీనిలో కలుస్తాయి. ఇవన్నీ కలిశాక వెలగలేరు మీదుగా విజయవాడ శివారులోని సింగ్నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు, గుడివాడ, నందివాడ వైపు సాగి చివరికి కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి ప్రవాహ సామర్థ్యం 11,000 క్యూసెక్కులు మాత్రమే. దీని ఉధృతిని తగ్గించేందుకు 1970లో నాటి ప్రభుత్వం జీ కొండూరు మండలం వెలగలేరు వద్ద రెగ్యులేటరీని నిర్మించారు. అది చిన్నపాటి జలాశయాన్ని తలపిస్తుంది. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా కిందికి వరద ప్రవాహాన్ని నియంత్రించేవారు. తర్వాత దీని నుంచి మళ్లింపు కాలువను తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రహీంపట్నం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటిపిఎస్లోని వృధా నీటిని సైతం దీని ద్వారానే కృష్ణాలోకి పంపిస్తారు. బుడమేరుకు 2005లో సుమారు 70,000 క్యూసెక్కుల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని ప్రతిపాదించారు అధికారులు. తర్వాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీన్ని ఒక అనుసంధాన కాలువగా మలిచారు. పోలవరం కుడి కాలువను 37,500 క్యూసెక్కులతో డిజైన్ చేయగా ప్రస్తుత సామర్థ్యం 8,500 క్యూసెక్కులు మాత్రమే. గత 8 ఏళ్లుగా పట్టిసీమ నీళ్లు ఈ కాలువ ద్వారానే కృష్ణాలోకి వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం టీడీపీ ప్రభుత్వంలో 500 కోట్ల రూపాయలతో బుడమేరు ఆధునికీకరణను ప్రతిపాదించారు. ఈ కాలువ భవానీపురం, విద్యాధరపురం, సింగ్నగర్, పాయకాపురం, అయోధ్యనగర్, మధురానగర్, కనకదుర్గ కాలనీల మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో భూములకు ఉన్న డిమాండ్ సొమ్ము చూసుకునేందుకు ఆక్రమణదారులు వాగుకు ఇరువైపులా కబ్జాలు చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇళ్లను నిర్మించారు.
విజయవాడలో భారీ వరదల కారణంగా పలుచోట్ల కరెంట్ పోల్స్ విరిగిపడ్డాయి. మరికొన్ని చోట్ల నేల కొరిగాయి. దీంతో అధికారులు వాటిని పునరుద్ధరించే పనిలో పడ్డారు. అక్కడి నుంచి ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
విజయవాడ భయం గుప్పిట్లోనే ప్రజలు ఇంకా కూడా జీవనం సాగిస్తూ ఉన్నారు. విజయవాడ సింగనగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా నీటిలోనే ఇంకా ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఉంది. అయితే నిన్న సీఎం ఈ ప్రాంతంలో పర్యటించిన తరువాత అధికారులను అలర్ట్ చేయడంతో పాటుగా వరద ఉధృతి కూడా కొంత తగ్గడంతో ప్రజలకు సహాయ సహకారాలు అందించేందుకు గ్రౌండ్ లెవెల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అంత సిబ్బందిని అంతా కూడా వాడుకుంటున్నారు. అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, అలాగే మొత్తంగా దేవస్థానాల నుంచి కూడా ఫుడ్ సప్లై చేయడం, ఇవన్నింటినీ కూడా అధికారులు పర్యవేక్షిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం పాయకాపురం ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ కోసం ప్రత్యేకంగా వివిధ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏరియాని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. పునరుద్ధరణ కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. ఇప్పటి వరకు కూడా వీరు కరెంట్ కూడా లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ ప్రాంతంలో. కానీ నీరు ప్రవహిస్తుండడంతో ఎలక్ట్రిసిటీ వదిలినట్టయితే కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. షాక్ కొట్టే అవకాశం కూడా త్వరగా ఉంటది. కాబట్టి కరెంటుని అయితే తిరిగి ఆపివేసిన పరిస్థితి. అయితే ప్రస్తుతం ఇక్కడ కరెంటుకి సంబంధించినటువంటి పునరుద్ధరణ పనుల కోసం వచ్చినటువంటి వారు. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి మీరు వచ్చారు? ఇక్కడ పరిస్థితి ఏంటి? అసలు ఎలక్ట్రిసిటీ రావడానికి ఎన్ని డేస్ పడుతుంది?
మేము అన్నమయ్య డిస్టిక్ నుంచి వచ్చాము, మదనపల్లి.
అన్నమయ్య డిస్ట్రిక్ట్.
ఇక్కడికి వచ్చి నిన్న వచ్చాము మేము. ఇక్కడ 11 kV ఫీడర్లు కానీ 333 kV feeder కానీ చెక్ చేయడానికి వచ్చాం మేమందరం. 33 లైన్ వరకు ఓకే. ఇప్పుడు 11 kV patrolling అయితే వచ్చాం మేమందరం. స్కెచ్లు వేస్తూ నీట్గా చూస్తూ వెళ్తున్నాము. ఇప్పటి వరకు అయితే మేము చూసిన వరకు క్లియర్గా ఉంది. ఇంకా వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి. సుమారు ఇంకా 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ వెళ్ళాలి, చూడాలి.
వర్షం తగ్గితేనే సప్లై చేయగలమని
నీళ్ళైతే చాలా లోతుగా వెళ్తున్నాయి. నీళ్ళైతే చాలా ఇబ్బందిగా ఉంది. కరెంట్ కనుక ఈ మూమెంట్లో ఇస్తే షాక్ కొట్టే అవకాశం ఉండదు. చూస్తున్నాం, చెక్ చేస్తాం. క్లియర్గా ఉంటే వాటర్ ఫ్లో తగ్గితే ఖచ్చితంగా వీళ్ళ కరెంట్ సరఫరా అయితే ఇవ్వగలం.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏవో లెక్కలు రాసుకుంటూ ఉన్నారు. అంటే ఏంటి అంటే యాక్చువల్ గా మీరు ఇక్కడ పరిస్థితి ఏంటి, లేకపోతే మీరు అది గ్రౌండ్ రిపోర్ట్ చేసుకున్నాకే ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణకు ముందుకు వెళ్తారు. సో అదేంటంటారు?
మేము లైన్లన్నీ చూస్తున్నాం, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏమి అన్నీ రెక్టిఫై చేసి మెయిన్ లైన్ సప్లై ఇచ్చి మళ్ళీ ఇండ్లకి నీళ్లు ఫ్లో తగ్గితేనే సప్లై ఇండ్లకి ఇవ్వగలం. నీళ్ళు అనేది తగ్గాలి, ప్రస్తుతానికి ఫ్లో తగ్గితేనే కరెంట్ ఇవ్వగలం. ఇప్పుడు కూడా నీళ్ళు తగ్గినా కూడా ఇవ్వగలం మేమైతే. లైన్ అయితే సబ్స్టేషన్ వరకు ఉంది. 11 kV ఫీడర్లు అంతా మేము పెట్రోలింగ్ చేస్తున్నాం, అన్నీ క్లియర్గా చూసుకొని ఛార్జ్ చేస్తాం. ఈ రోజు ఈవినింగ్ కల్లా 11 kV ఫీడర్లు అయితే ఛార్జ్ చేస్తారు.
పరిస్థితులను అంచనా వేసుకుంటున్నారు. ఒకవేళ ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణకు ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి, నీటి తీవ్రత ఎంతవరకు ఉంది, అలాగే ఈ వాటర్ ఫ్లో ఏదైతే ఉందో అది తగ్గితేనే ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ అనేది చేయగలుగుతామని చెప్పి ఎలక్ట్రిసిటీ అధికారులు చెప్తూ ఉన్నారు. అలాగే ప్రత్యేకంగా ఇక్కడ అంటే ఒకవైపు ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ కోసం పనులు చేపడుతూ ఉంటే మరొక వైపు వర్షాభావ పరిస్థితుల వల్ల కొంత అడ్డంకులు ఏర్పడుతూ ఉన్నాయి. మరొక 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడే అవకాశం ఉండడంతో విజయవాడ వాసుల్ని మరింత వణికించే పరిస్థితులే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా నీటిలోనే ఇంకా ప్రజలు తమ జీవనాన్ని అయితే సాగిస్తూ ఉన్నారు. కొంతమంది పొట్ట చేత పట్టుకుని బయటకు వెళ్ళిపోతున్న దృశ్యాలని కూడా మనం చూస్తున్నాం. కెమెరా పర్సన్ జీవంతో కాంతి, hmtv, Vijayawada.